హిందూ మత గ్రంథాలంటే కేవలం పాత పుస్తకాలు కాదు. అవి వేల సంవత్సరాల ఆధ్యాత్మిక అన్వేషణకు ఒక రకంగా చెప్పాలంటే ఒక గైడ్ లాంటివి. ఈ విశ్లేషణలో ఈ ప్రాచీన జ్ఞానాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం.
ఒక సంప్రదాయంలో ఉన్న లోతైన ఆధ్యాత్మిక అనుభవాలు కొంతమందికే పరిమితం కాకుండా అందరికీ ఎలా చేరాలి? ఇదొక పెద్ద సవాల్ కదా. ఈ సవాల్ని హిందూ మతం ఎలా ఎదుర్కొందో ఇప్పుడు చూద్దాం. సరే, ఏ గ్రంథాన్ని తెరిచే ముందైనా మనందరం వేసుకోవాల్సిన ఒక ప్రాథమిక ప్రశ్న ఉంది. అసలు మనకే ఈ గ్రంథాలు ఎందుకు అవసరం? చూడండి, హిందూ మతం ప్రకారం జ్ఞానానికి అత్యుత్తమమైన మూలం ఎవరంటే ఒక ఋషి. కాని సమస్య ఏంటంటే వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు. అందుకనే ఇక రెండో ఉత్తమ మార్గమేంటంటే ఈ గ్రంథాలే. ఇక్కడే అసలు సవాలు మొదలవుతుంది. ఈ జ్ఞానులు, ఈ ఋషులు వాళ్ళేమీ మన గూగుల్ మ్యాప్స్లో దొరకరు కదా. చాలా వరకు వాళ్ళు సమాజానికి దూరంగా ఎక్కడో ఏకాంతంగా జీవిస్తూ ఉంటారు.
జ్ఞానులను కనుక్కోవడం కష్టమైనప్పుడు వాళ్ల జ్ఞానాన్ని భద్రపరిచే గ్రంథాలు ఇంకా కీలకమవుతాయి. ఒకవేళ గ్రంథాలు లేకపోతే ఏం జరుగుతుంది? దీనికి జొరాస్ట్రియన్ మతం ఒక మంచి ఉదాహరణ. వాళ్ల గ్రంథాలు నాశనమైనప్పుడు ఆ మతం యొక్క వారసత్వం ఎంత తీవ్రంగా దెబ్బతిందో మనం చూడొచ్చు.
మరి ఇంత పెద్ద గ్రంథాల సముద్రాన్ని దాటాలంటే ఒక దారి కావాలి కదా. అందుకే హిందూ సంప్రదాయం ఏం చేసిందంటే ఈ గ్రంథాలన్నింటినీ రెండు ప్రధానమైన వర్గాలుగా విభజించింది. ఈ రెండూ వేరువేరైనా వాటికి ఒకదానితో ఒకటి సంబంధముంది. ఈ విభజన చాలా సింపుల్. మొదటిది శృతి, అంటే వినబడింది అని అర్థం. ఇది దేవుడి నుంచి నేరుగా వచ్చిన జ్ఞానం అని నమ్మకం. ఇక రెండోది స్మృతి, అంటే గుర్తుంచుకున్నది అని. ఋషులు శృతిలో ఉన్న సత్యాలను అర్థం చేసుకుని వాటిని మనకు సులభంగా వివరించడానికి రాసినవి అన్నమాట. సరే, మొదటగా శృతి గురించి మాట్లాడుకుందాం. ఇందులో ముఖ్యమైనవి హిందూ మతానికి పునాది లాంటివి వేదాలు. అసలు వేదం అనే మాటకు అర్థమేంటో తెలుసా? తెలుసుకోవడం. సంస్కృతంలో విద్ అంటే అదే అర్థం. అయితే ఇవి బయాలజీ గురించో కెమిస్ట్రీ గురించో చెప్పే పుస్తకాలు కావు. ఇవి జీవితం యొక్క ప్రాథమిక స్వభావం గురించి, అంటే అసలు ఇదంతా ఏంటి అనే ప్రశ్నకి సమాధానమిచ్చే జ్ఞానగ్రంథాలు.
ప్రతి వేదంలోనూ మనకు మూడు భాగాలు కనిపిస్తాయి. ఇదొక ప్రయాణం లాంటిది. మొదట సంహిత, అంటే అగ్ని, వాయువులాంటి ప్రకృతి శక్తులను స్తుతించే శ్లోకాలుంటాయి. తర్వాత కర్మకాండ. ఇందులో పెద్ద పెద్ద యజ్ఞాలు, పూజలు ఎలా చేయాలో వివరంగా ఉంటుంది. ఇక చివరిది, అన్నింటికన్నా ముఖ్యమైనది, ఆరణ్యక, అంటే అడవుల్లోకి వెళ్ళి ధ్యానం ద్వారా పొందిన లోతైన తాత్విక జ్ఞానమనమాట.
మనం ఇందాక చెప్పుకున్న ఆ చివరి భాగం ఉంది కదా, ఆరణ్యక్. అందులోనే హిందూ మతం యొక్క తాత్విక హృదయం దాగి ఉంది. అవే ఉపనిషత్తులు.
ఉపనిషత్ అనే మాటలోనే ఒక నాటకీయత ఉంది. ఉప అంటే దగ్గరికి రావడం, షద్ అంటే నాశనం చేయడం. రెండూ కలిపితే దగ్గరికి రా, నీలోని భ్రమలను నేను నాశనం చేస్తాను అనే ఒక శక్తివంతమైన పిలుపు. అసలు అద్భుతం కదా!
ఇక్కడ మనం గమనించాల్సిన ఒక అద్భుతమైన విషయం ఉంది. అదేంటంటే, జ్ఞానమంటే కొత్త విషయాలు నేర్చుకోవడం కాదు, మనలో ఇప్పటికే ఉన్న అజ్ఞానాన్ని, తప్పుడు అభిప్రాయాలను తొలగించుకోవడమే అసలైన జ్ఞానమని ఉపనిషత్తులు చెబుతున్నాయి. అంటే కొత్తగా నేర్చుకోవడం కన్నా పాత తప్పులను వదిలించుకోవడమే ముఖ్యం అన్నమాట.
అందుకే ఉపనిషత్తుల్లో మనకు తర్కంతో కూడిన వాదనలు కనిపించవు. అవి ఎలా ఉంటాయంటే, ఒక ఋషి లోతైన ధ్యానంలో పొందిన అనుభవాన్ని మాటల్లో చెప్పటానికి ప్రయత్నిస్తుంటే అది కవిత్వంలా బయటకు వస్తుంది. అటువంటి కవితా ప్రవాహాలే ఈ ఉపనిషత్తులు.
మరి ఈ కవిత్వం ద్వారా ఉపనిషత్తులు ఏం చెప్పాలనుకుంటున్నాయి? ప్రధానంగా రెండు విషయాలు. ఒకటి ఆత్మన్, అంటే మనలో ప్రతి జీవిలో ఉన్న ఆత్మ. రెండోది బ్రహ్మన్, అంటే ఈ మొత్తం విశ్వానికి ఆధారమైన చైతన్యం. అయితే అసలైన మ్యాజిక్ ఇక్కడే ఉంది. ఈ రెండు వేర్వేరు కావని, ఆ రెండు ఒకటేనని ఉపనిషత్తులు చెబుతాయి.
అయితే ఇక్కడే ఒక పెద్ద ప్రశ్నొస్తుంది. ఇంత లోతైన కవిత్వంతో నిండిన తత్వాన్ని సామాన్యులు తమ రోజువారీ జీవితంలోకి ఎలా తెచ్చుకోగలరు? ఎలా ఆచరించగలరు? సరిగ్గా ఈ సవాలును అధిగమించడానికే ఆ లోతైన తత్వానికి మన సాధారణ జీవితానికి మధ్య ఒక వారధిలా పనిచేసే మరికొన్ని ముఖ్యమైన గ్రంథాలు వచ్చాయి.
అందులో మొదటి పరిష్కారం భగవద్గీత. దీన్ని దైవగీతం అని కూడా అంటారు. దీని ప్రత్యేకత ఏంటంటే, ఇది వందల కొద్దీ ఉన్న ఉపనిషత్తుల సారాన్నంతటినీ ఒకే ఒక గ్రంథంలోకి తీసుకొచ్చింది. అంతేకాదు, ఆ సిద్ధాంతాలను కేవలం మాటలుగా వదిలేయకుండా మనం రోజూ చేసే పనిలో, మన జీవితంలో ఎలా ఆచరించాలో కూడా చూపిస్తుంది. అందుకే ఇదొక మాస్టర్ టెక్స్ట్ బుక్ లాంటిది.
ఇక రెండో పరిష్కారం మానవులు కనిపెట్టిన అత్యంత శక్తివంతమైన సాధనాన్ని వాడుకుంటుంది. అదే కథ చెప్పడం.
ఒకసారి ఈ రెండు పద్ధతులను పక్కపక్కన పెట్టి చూద్దాం. ఒకవైపు ఉపనిషత్తులున్నాయి. అవి సూత్రాలను చెబుతాయి. చాలా లోతుగా ఉంటాయి, కాని అందరికీ వెంటనే అర్థం కాకపోవచ్చు. మరోవైపు ఇతిహాసాలు, పురాణాలున్నాయి. ఇవి అవే సూత్రాలను రంగురంగుల కథల రూపంలో, పాత్రల రూపంలో మన కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి. దీంతో అవి మనకు తేలికగా అర్థమవడమే కాదు, ఎప్పటికీ గుర్తుండిపోతాయి.
ఇదంతా మనల్ని ఒక చివరి, చాలా ఆసక్తికరమైన ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. ఒక లోతైన సత్యాన్ని అర్థం చేసుకోవడానికి మనకొక కథ అవసరమైతే, అప్పుడు ఏది ఎక్కువ శక్తివంతమైనది? ఆ సత్యమా, లేక ఆ సత్యాన్ని మనదాకా తీసుకొచ్చిన కథనా? ఆలోచించాల్సిన విషయమే కదా.